హాయ్ అండి, ఈరోజు నేను సీకాయాకు అండి, సీకాయాకు పచ్చడి చేస్తున్నాను. ఇది ఎక్కువ దొరకదండి, ఆ తెలిసిన ఆవిడ వాళ్ళ అమ్మగారి ఇంటికాని తెప్పించింది నాకు, అంటే డబ్బులు కాదు ఫ్రీగానే. ఇది శుభ్రంగా ఏరేసి ఇలాగా ఇలా ఉంటాయి కదండి, దూసేసాను. దూసేసేసి పెట్టాను, ఒక నైట్ అంతా అలా ఉంచేసాను. ఇట్లా కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి ఎక్కువ వేసుకోవాలండి. ఎండుమిర్చి ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ ధనియాలు, ఓ నిమ్మకాయ సైజు అంతా చింతపండు అండి. అంటే చింతపండు తక్కువ వేసుకోవాలి, ఇది పుల్లగా ఉంటుంది కాబట్టి. ప్రాసెస్కి వెళ్ళిపోదాం మనం. బాండీలో ఆయిల్ వేసానండి, స్టవ్ వెలిగించుకుందాము. ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఈ ధనియాలు, ఆవాలు, మెంతులు వేసేసుకుందాము. వేగిపోవాలండి. ఈ ఆకు అరుదుగా దొరుకుతుందండి, అస్తమానంటే దొరకదు, ఎక్కడ పడితే అక్కడ ఉండదు ఇది. దీని నిండా ముళ్ళే అండి, చాలా జాగ్రత్తగా ఏరుకోవాలి ఈ ఆకుని, ఇలా తీయాలి. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నానండి, మా అమ్మగారు చేసేవారు ఎక్కువ ఇది. ఇది ఆకలి లేని వాళ్ళకి పచ్చడి వేసుకుందంటే ఆకలి పుడుతుంది, చాలా మంచిదండి హెల్త్ పరంగా అయితే. దోరగా ఏగిపోవాలి, కమ్మటి వాసన రావాలి. దగ్గర 35 ఏళ్ళు అవుతుందండి నీ పచ్చడి తిని. అప్పటి నుంచి మా పెళ్ళైన కాడి నుంచి, మా పెళ్ళికి ముందు అదే మా చిన్నప్పటి నుంచి తినలేదని, చిన్నప్పుడు తినేదాన్ని అమ్మ వాళ్ళ ఇంట్లోనే, అమ్మ చేసేది, ఎక్కువ చేసేది అమ్మ. మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను, తింటున్నాను నేను. ఎండుమిర్చి వేసుకుందాము, వేగిపోవాలి. ఎండుమిర్చి ఎక్కువే వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. వేగిపోయినాయి. ఇప్పుడు ఈ ఆకు వేసేసుకుందాం, సీకాయ ఆకు. సీకాయ ఆకు కూడా వేగిపోవాలండి. ఎండుమిరగాయలు, మెంతులు, ఆవాలు వాటితోటి. సేమ్ చింత చిగురు ఉన్నట్టే ఉంటుందండి పులుపు, దాని మీద ఇంకా పులుపే ఉంటుంది. అందుకని చింతపండు అయితే నేను చాలా తక్కువ వేసాను.
అంటే మేము కొంచెం కారం ఎక్కువే తింటామండి, అందు గురించి నేనైతే మిరపకాయలు ఎక్కువ వేసాను. తినే టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు మీరు. మేమైతే కారం ఎక్కువే మాకు, అందు గురించి నేను ఎక్కువ మిరపకాయలు ఎక్కువ వేసాను. చింతపండు కొంచెం వాటర్లో ఉడకబెడుతున్నానండి. వేగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చల్లారాలండి. మనం మిక్సీ పెట్టుకోవాలంటే రుబ్బురోల్లో రుబ్బుకుంటే ఇంకా బాగుంటుంది. అదే వాన బయట వాన పడుతుందండి, అందుకు నేను మిక్సీలో వేసేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చల్లారిపోయిందండి ఈ సీకాయాకు నేను పోపులు. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలో వేసేసుకుందాము. మిక్సీ జార్లో వేసానండి పచ్చి ఎల్లుల్లిపాయలు, అలాగే చింతపండు ఎన్నీలో మరగబెట్టి వేసాను కదా అవి, జీలకర్ర అండి పచ్చిదే. ఎల్లుల్లిపాయ జీలకర్ర పచ్చి వేసుకుంటేనే బాగుంటాయి పచ్చళ్ళలోని. సరిపడా ఉప్పు. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం దీన్ని. ఇలా ఆడేసానండి సీకాయాకు. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. అసలు మామూలుగా అయితే పోపు పెట్టక్కర్లేదు, పోపు పెడుతున్నాను నేను. పొయ్యి మీద పోపు గిన్నె పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడవ్వాలి పోపుకి. ఆయిల్ వేడవ్వింది. ఆవాలు, మినపప్పు, కరివేపాకు అండి. జీలకర్ర అది మనం అందులో వేసి ఆడేసుకున్నాం కదా, ఇంకా వేసుకోక్కర్లేదు. పోపులు వేగినాయండి. ఎండుమిర్చి కూడా వేసాను, అంటే వీడియో మిస్ అయిపోయింది. ఇవి కూడా వేగిపోవాలి బాగానే. పోపులు వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఇందులో వేసేసుకుందాము పోపులోని. సీకాయాకు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఆరోగ్యం చాలా మంచిది ఇది. ఈ ఆకు దొరికితే కనుక కంపల్సరీ ట్రై చేయండి, ఎప్పుడో కానీ దొరకదు ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.